2026వ సంవత్సరంలో తులవారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా తులారాశి వారికి మీకు ఈ 2026వ సంవత్సరంలో ఉన్న గ్రహస్థితికి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి? మీకు 9వ స్థానంలో గురువు, లాభస్థానంలో కేతువు, పంచమ రాహు, 6వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు జరిగే ఫలితాలు, పరిహారాలు, ఈ విషయాలు చెప్తుందని అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ధనపరమైనటువంటి విషయాల్లో కనుక చూసుకున్నట్లయితే, అయితే ఇక్కడ 6వ స్థానంలో రాహు శని ఉన్నాడు కాబట్టి కొద్దిగా మీకు ఎఫర్ట్స్ ఏవైతే పెడతారో, పరాక్రమంగా ఏదైతే శత్రువుపై జయం ఉంటుందో అది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే పంచమ రాహు అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ప్రధానంగా మీకు కలిగేటువంటి ఫలితాల్లో ఈ పంచమరాహు సినిమా ఫీల్డ్ వాళ్ళకి లేదా క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి మంచి ఫలితాలు ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ధనపరమైనటువంటి విషయంలో మాత్రం మొదటి 6 నెలల కంటే సెకండ్ హాఫ్ చాలా అనుకూలంగా ఉంటుంది, అది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు వస్తాయి, రాజకీయ నాయకులు కూడా కొత్త అవకాశాలు వస్తాయి. గృహం ఏదైనా తీసుకోవాలి అనుకునేటువంటి వాటికి లోన్స్ అయితే ఖచ్చితంగా లభిస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఉద్యోగ సంబంధించినటువంటి అంశాలలో కూడా సెకండ్ హాఫ్లో ఎక్కువ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి. కాకపోతే ఈ 6వ స్థానంలో శని ఉన్నందుకు, రాహువు యొక్క ఎనర్జీస్తో శని ఉన్నందుకు కొంచెం కాన్స్టిపేషన్ అంటూ ఉంటుంది, కడుపులో ఒక రకమైన అనీజీనెస్గా ఉండడం ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అయితే దీనికి ఏంటి పరిహారము? నవగ్రహాలలో రాహు, శని, గురువు, కేతు ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేసుకోండి. మరియు గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము, అరటికాయలు లాంటివి తినిపిస్తూ ఉండండి. లాభస్థానంలో కేతు ఉన్నందుకు ఒక రకంగా చెప్పాలంటే ఆయుర్వేదము, హెల్త్ కాన్షియస్ సంబంధించినవి, హెల్త్ రిలేటెడ్ సంబంధించినవి, అది ఏదైనా కావచ్చు, జిమ్ కావచ్చు, న్యూట్రిషన్స్ కావచ్చు, మెడికల్ రంగాల్లో ఉండేవారు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు వాళ్ళు అనుకున్నటువంటి స్టేజ్కి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన దుర్గాదేవిని కూడా ఆరాధన చేయండి. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి చండీ పారాయణము, దుర్గా అష్టోత్తరం ఎక్కువగా చేస్తూ ఉండండి. విదేశాల్లో ఉండేటువంటి ఫ్రెండ్స్ కొంతమంది పరిచయం అవుతారు ఈ సంవత్సరంలో మీకు. ఈ గోచార పరంగా 2026 సంవత్సరంలో ఎలా ఉంటుంది? అసలు 2025 డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి, మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనుసు రాశిలోకి వచ్చినందుకు 2025 డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు. అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ 15-20 రోజుల క్రితమే చెప్పాం, ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని. అది యాజ్ it is అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం HIV లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము, లేకపోతే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం, మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము, ప్రతి చిన్న విషయాన్ని కొన్ని ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటి చూపిస్తున్నాయి. ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం, అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారా నన్ను, బ్యాడ్ చేస్తారా నన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము, చండీ పారాయణం చేయించుకోవడము, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చండికాదేవి నమః అని నామస్మరణ చేయడం చేస్తూ ఉండండి. ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలా మందికి తెలియదు. కేవలం ఏదో ఏలినాటి శని, కాలసర్పదోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇవే చూస్తుంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చార్ట్లో అసలు ఏం చూసుకోవాలి, ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో it's very clear. వాళ్ళకి ఏంటంటే ఒకటే, వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది, లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది. అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు, ఎంతో కష్టపడుతున్నానండి, అవ్వట్లేదు, రావట్లేదు, నాకు ఎల్నాడు సేన అదా ఇదా అనుకుంటారు. కాదు, మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అని ఉంటారు. ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి. ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది, ఏం చేస్తే మీకు ధనం వస్తుందనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. అంతేగాని ధనం రావట్లేదని బాధపడడం కాదు. ధనం ఏ రూపంలో ఉంది, అది హోటల్స్ రూపంలో ఉందా, ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే ట్రైనింగా, బిజినెస్, విదేశాలకు వెళ్ళడం ద్వారా, ఇది తెలుసుకోగలగాలి. ఇలా రకరకాలుగా ఉంటుంది. మీడియేటింగ్ చేయడం ద్వారా, బ్రోకరేజ్ చేయడమా, ఆన్లైన్ మీడియానా. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి. పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని, తల్లి రూపంలో, తండ్రి రూపంలో వస్తుంది. వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, ప్రతి దానికి కూడా positive trigger and negative trigger అని ఉంటుంది. అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆలోచన కానీ, ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పి కొడతాయి. అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం, డెడ్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, డబ్బులు కట్టే అంటూ ఉంటాం. అటువంటివి జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, సరే జాతకం తెలీదు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జన్మ జాతకం తెలియదు, ఏమీ తెలియదు అనుకునేవారు రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.